Praise the lord. యేసుక్రీస్తు ప్రభు నామములో మీకందరికీ శుభములు కలుగునుగాక. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఇప్పుడు మనము దేవుని వాక్యాన్ని ప్రారంభించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తమైన మా తండ్రి, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రములు, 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 వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అల్ఫా ఒమేగా అయిన దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభా, నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవా మీరే నాలో ఉండి మాట్లాడండి ప్రభా. నన్ను కంప్లీట్గా నీ సిలువ చాటును మరుగుపరిచి అయ్యా బిడ్డలు ఏ ఆదరణ మాటల కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా, మీరే ప్రభా నాలో ఉండి మాట్లాడి తండ్రి, వింటున్నటువంటి బిడ్డలకు వినే చెవి, గ్రహించే మనసు దయచేయండి. మంచి నేలను పడినటువంటి విత్తనాల వలె ప్రభా అయ్య విత్తబడినటువంటి నీ వాక్యం నూరంతలుగా ఫలించి ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా, అనేక మందికి దీవెనకరంగా నన్ను మమ్మలను దీవించి ఆశీర్వదించి వాడుకోమని, ఈ ఆరాధన అంతటి నీకు మహిమకరంగా జరిగించుకోమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ దిన వాక్యాంశము ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. ఈ ఎవరి గురించి ఈరోజు తెలుసుకుందామంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. ఈ దిన వాక్యాంశము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, yekaika దేవుడు. అనేక మందికి అనేక డౌట్లు ఉంటూ ఉంటాయి. తండ్రి అంటారు, కుమారుడు అంటారు, పరిశుద్ధాత్ముడు అంటాడు అంటారు, ఆయన కుమారుని లోకానికి పంపించాడు అంటారు అని రక్షణ పొందని వారు, రక్షణ పొంది ఇంకా పరిపూర్ణముగా దేవుని ప్రేమను గుర్తించలేనటువంటి వారు, వాక్యం కంప్లీట్గా అర్థం కానటువంటి వారు, నూతనంగా రక్షింపబడినటువంటి వారికి అనేకమైనటువంటి డౌట్లు వస్తూ ఉంటాయి. కానీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, yekaika దేవుడు అని ఈ దినం మనం నేర్చుకుందాం. ఆదికాండం మొదటి అధ్యాయంలోనే మన పోలికలో మన రూపములో మానవుణ్ణి నిర్మించుకుందామంటారు. నా పోలికలో అనడు. అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ లేకుండా ఏది కూడా ఈ ఈ సృష్టించలేదు, మనిషిని కానీ ఈ సృష్టిని కానీ. అలాగే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఆత్మ నీళ్లపైన సంచారం చేస్తుంది అని ఉంటుంది. దేవుని ఆత్మ నీళ్లపైన అల్లాడుతుంది అని ఉంటుంది. అనగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ నీళ్లపైన అల్లాడుతూ ఉన్నాడు. అనగా ఆది నుంచే భూమి సృష్టింపక మునిపే, సృష్టి సృష్టింపక మునిపే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, yekaika దేవుడుగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి యెహోవా దేవుడే యేసయ్య, యేసయ్యే యెహోవా దేవుడు, యెహోవా దేవుడే పరిశుద్ధాత్మ, యేసయ్యే పరిశుద్ధాత్మ. అందుకని ముగ్గురు లేకుండా దేవుడు లేడు. yekaika దేవుడు ముగ్గురుగా మనకి కనపరుచుకుంటాడు. కాబట్టి యెహోవా దేవుడు అవతారంగానే యేసయ్య లోకానికి వచ్చాడు. అందుకే ఏమంటారు యేసుక్రీస్తు ప్రభువారు? నన్ను చూసిన వాళ్ళు తండ్రిని చూసినట్టే అంటారు. నన్ను నా యందు విశ్వాసం ఉంచితే తండ్రి యందు విశ్వాసం ఉంచినట్టే అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు. అనేక పర్యాయాలు మనకి పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉంది. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, yekaika దేవుడు, మనకి త్వరలో రానే ఉన్నటువంటి దేవుడు కూడా యేసయ్యే. కాబట్టి మనము ప్రకటన గ్రంథంలో క్లుప్తంగా కొన్ని మాటలు మనం తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదకొండవ వచనం. మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచూ ఉన్నారంట. అంటే గొర్రెపిల్లగా ఎవరొచ్చారు ఈ లోకానికి? యేసుక్రీస్తు ప్రభువారే గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చారు. ఆయనకి అక్కడ స్తుతులు చెల్లిస్తున్నారు. ఎంతమంది అంట? కోట్ల కొలదిగా ఉన్నారంట. అనేక దేవదూతల స్వరం వినపడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పబడి ఉన్నదంట. కోట్ల కొలది దూతలు ఈ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అక్కడ స్తుతులు చెల్లిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎలా వచ్చారు? సామాన్య మానవుడిగా వచ్చి గొర్రెపిల్లగా, ఆయన వధకు సిద్ధమైనటువంటి గొర్రెపిల్లగా మన కోసం ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో అన్యులు ఏమంటున్నారు? గొర్రెలు గొర్రెలు గొర్రెపిల్ల అని. పాపం వాళ్ళకి తెలియక ఎలా మాట్లాడుతున్నారంటే చాలా భయంకరంగా మాట్లాడుతున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఏం మాట్లాడి ఉన్నారు? తండ్రి వీరు ఏం చేయుచున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి అంటారు. అలాగే మనం కూడా అదే ప్రార్థన చేయాలి. కాకపోతే వాళ్ళు దేవుని ఉగ్రతకు దగ్గర అవుతున్నాము అని వాళ్ళు గ్రహించుకోలేనటువంటి అంధత్వంలో ఉండి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుడు వాళ్ళని క్షమించునుగాక.
అయితే ప్రకటన గ్రంథం మనం ఐదో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చూసి ఉన్నాము. అయితే ప్రకటన గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రకటన పదహారు పదకొండవ వచనానికి మనం దానియేలు గ్రంథం చూద్దాం ఒకసారి. దానియేలు గ్రంథము దానియేలు గ్రంథం ఏడు పదిలో చెప్పబడింది. ఇక్కడ ఎలాగైతే స్తుతింపబడుతూ ఉన్నాడో యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ రాయబడి ఉంది. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయం పదో వచనం. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను, వేవేల కొలది ఆయనకు పరిచారకులుండేరంట. ఆయనకి ఎక్కడంట వేవేల కొలది పరిచారకులు ఉన్నారు, కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి, తీర్పు తీర్చుటకే గ్రంథములు తెరవబడెను అంటున్నాడు. దూతలు ఉన్నాయి అక్కడ, వేవేల కొలది ఆయనకి పరిచారం చేయుచుండిరి, కోట్ల కొలది మనుష్యులు ఉన్నారు. దూతలు ఆయనకి పరిచారం చేస్తున్నారు, మనుష్యులు ఆయన ఎదుట నిలిచి ఉన్నారు. ఎలా ఎంతమంది ఉన్నారంటే కోట్ల కొలది దూతలు, మనుష్యులు ఆయన ఎదుట నిలువబడి ఉన్నారు. వారు పదవచనం, వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి, కోట్ల కొలది మనుష్యులు ఆయన ఎదుట నిలిచి తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను. అంటే తీర్పు తీర్చడానికి కూడా ఆయనే అర్హుడు. అంటే ఆయన మానవుడు కాదు, ఆయన దైవ కుమారుడు, దైవమై ఉన్నటువంటి దేవుడు, ఆది యందు ఉన్నటువంటి దేవుడు, సృష్టి ఆరంభంలోనే ఉన్నటువంటి దేవుడు, సృష్టికే కారకుడైనటువంటి దేవుడు ఈ లోకానికి మానవ రూపంలో మన కొరకు వచ్చాడు. కానీ మనం ఇంకా గ్రహించుకోలేకుండా ఉన్నాం. ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు మనల్ని రక్షించడానికి. మనల్ని పుట్టించిన దేవుడు, ఈ సృష్టికే కారకుడైనటువంటి దేవుడు ఈ భూలోకానికి మానవ రూపంలో వచ్చి ఉన్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడే అవతారంగా కుమారుని రూపంలో ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి yekaika దేవుడు, త్రియేక దేవుడు, ఒక్కడే దేవుడు. కాబట్టి మనలో ఎలాంటి డౌట్ లేకుండా మనకి కనుపరచడానికి, మనకి తెలియపరచడానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడుగా ముగ్గురిగా మనకి బయలుపరిచి ఉన్నాడు. కానీ yekaika దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు, ఆ తండ్రి ఆత్మ ఆయనలో ఆయన ఆత్మరూపముగా ఉన్నాడు. తండ్రి ఆత్మయే ఉన్నాడు కాబట్టి మీరు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడని యోహాను సువార్తలో వ్రాయబడి ఉంది. అయితే ఆయన ఆత్మ ఈ లోకానికి మనలోనికి పంపించి మనల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా చేసి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. మనం ఇంకా చూద్దాం, యెషయా గ్రంథం యాభై మూడు ఏడు చూద్దాం.
యెషయా గ్రంథం యాభై మూడు ఏడులో అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అంటే అతను ఎంత గొర్రె పిల్లగా, సాధువైనటువంటి ఒక జంతువుగా, గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన నోరు తెరవలేదు. ఎందుకు నోరు తెరవలేదు? ఆయన వచ్చిందే మన కొరకు ప్రాణం పెట్టడానికి కాబట్టి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చెయ్యలేడు, నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, సిలువ వేయించుకున్నాడు. నోటుకొచ్చినట్లు పాపం మాట్లాడుతూ ఉంటారు, భయం వేస్తూ ఉంటుంది. దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి రాకూడదు ప్రభువా, వాళ్ళని క్షమించు ప్రభువా అని మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని పిల్లలుగా ఉన్నటువంటి వారందరం కూడా దయచేసి తెలుసుకోకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించండి, మౌనంగా ఉండండి. అంతేగాని సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి, మనల్ని పుట్టించిన దేవుణ్ణి, సర్వ సృష్టికి ఆధారమైనటువంటి దేవుడు, yekaika దేవుడు, మనల్ని ఈ పోషించి మనల్ని సజీవంగా ఉంచినటువంటి దేవుడు, నిత్య రాజ్యానికి చేర్చేటటువంటి దేవుడని గ్రహించుకోలేక నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. కాబట్టి దయచేసి భయపడండి, దేవునికి భయపడండి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటేనే, మనము దేవుని యందు విశ్వాసం ఉంచితేనే దేవుని రాజ్యంలో ఉంటామని ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకోవాలి. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం. అంతట పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రంలోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రె పిల్లకును స్తోత్రములు ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునగాక అని చెప్పుట విన్నాడు. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? యోహాను గారు పద్మాసు దీపములో ఆయన బంధించినప్పుడు దేవుడు ఆయన దర్శన రూపంలో తన ఆత్మను పరలోకానికి తీసుకెళ్ళి ఈ దర్శనం ద్వారా ప్రకటన గ్రంథం అంతా కూడా ఆయన చేత రాయించేటటువంటి ధన్యత యోహాను గారికి దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఆయన చూసినవి పరలోకంలో ఏదైతే చూసి ఉన్నాడో, దేవుడు యోహాను గారికి ఏదైతే బయలుపరిచి ఉన్నాడో, ఆ యోహాను గారు మనకి ప్రకటన గ్రంథంలో చూసి రాయకపోయి ఉంటే మనకి రెండవ రాకడ ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకోలేని స్థితిలో అంధత్వంలోనే ఉండిపోయేవాళ్ళం. కానీ దేవుడు దేవుని బిడ్డలకి తెలియపరచకుండా ఏది కూడా దాచి ఉంచలేదు. తన పిల్లలు నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు కాబట్టి మానవులైనటువంటి మనల్నే ఏర్పరచుకుని, మనల్నే శిష్యులుగా చేసుకుని, మనల్నే దేవుని ఆత్మతో నింపి పరలోకానికి తీసుకెళ్ళి పరలోక దర్శనాలన్నీ చూపించి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి ప్రవచనము ప్రతి వచనం కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఉండి వ్రాయించాడు. అలాగే యోహాను యోహాను యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడైనటువంటి యోహాను గారికి దర్శనమిచ్చి పరలోకానికి తీసుకుని వెళ్ళి ఇవన్నీ చూపించి రెండవ రాకడలో ఎలా ఉంటుంది, పరలోకం ఎలా ఉంటుంది, పరలోకంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఏ స్థానంలో ఉన్నారు అని సమస్తము బయలుపరిచి ఉన్నాడు. మనం ప్రకటన గ్రంథం అంతా చూస్తే ఎంతో భయము వణుకు పుడుతుంది. నేను చిన్నప్పుడే ప్రకటన గ్రంథంలో వ్రాయబడినటువంటి ప్రతీది కూడా నాకు దేవుడు బయలుపరిచి ఉంచాడు. నేను చిన్న వయసులోనే, నేను ఫిఫ్త్ క్లాస్లోనే దేవుడు నమ్ముకుంటానని ఒక నా ఫ్రెండ్స్ ద్వారా దేవుని యందు విశ్వాసం ఉంచి నేను ఎప్పటికైనా దేవుడిని నమ్ముకుంటానని చూ అని అన్నప్పుడు దేవుడు నాకు దర్శనమిచ్చి పరలోకానికి నేను ఎక్కిపోతున్నట్టు రక్షింపబడినటువంటి మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి, నేను ఒక సహోదరి, నేను ఎక్కిపోతున్నామంట. నేను ఫిఫ్త్ క్లాస్ అప్పుడు నాకు బైబిల్ అంటే తెలియదు, పరలోకం అంటే తెలియదు, నరకం అంటే తెలియదు, ప్రకటన గ్రంథం తెలియదు, అసలు ఏది తెలియదు. విగ్రహారాధనలో పుట్టి విగ్రహారాధన అమ్మతో పాటు మా అమ్మతో పాటు ఆమె ఏది చేయమంటే అది చేస్తూ తిరిగేటటువంటి చిన్నపిల్లలు. ఆ వయసులోనే దేవుని యందు విశ్వాసం ఉంచిన వెంటనే పరలోకం ఏంటో నాకు దేవుడు చూపించాడు. తర్వాత నేను పెద్ద అయిన తర్వాత దేవుడు నమ్ముకున్న తర్వాత ఈ ప్రకటన గ్రంథం గురించి దేవుని సన్నిధిలో దైవ సేవకులు చెప్తుంటే, అవునా, నేను ఇదంతా దర్శనంలో చూసానే, చిన్నప్పుడు నేను ఎక్కిపోవడం, పరలోకానికి మనం ఎలా ఎక్కిపోతాము, మహిమ శరీరాన్ని దాల్చుకుని ఎక్కిపోతామని చెప్పినప్పుడు, అయ్యో ప్రభువా, నాకు ఎప్పుడో చూపించావే, నేను ఎంత ధన్యురాలను, నన్ను నువ్వు ఏర్పరచుకున్నావు ప్రభువా, తల్లి గర్భములో రూపింపబడక మునిపే మిమ్మల్ని నేను ఏర్పరచుకున్నాను అని నువ్వు వాగ్దానం చేసి ఉన్నావు కదా. యిర్మీయా ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చెప్పి ఉన్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు యెహోవా దేవుడు యిర్మీయాకి దర్శనమిచ్చి చెప్తాడు, యిర్మీయాని ఏర్పరచుకున్నాను నేను, నేను చెప్పింది నువ్వంతా ఇజ్రాయేల్ ప్రజలకు చెప్పని ప్రవక్తగా యిర్మీయాని ఎన్నుకున్నప్పుడు నేను చిన్న బాలుడిని, నేను చెప్పలేను, నేను బాలుడిని అన్నప్పుడు నువ్వు బాలుడు అనొద్దు, నేను నీ తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను ప్రవక్తగా నేను నియమించుకున్నాను, అనేక జన్మలకు ప్రవక్తగా నిన్ను నేను ఏర్పరచుకున్నాను అని అన్నప్పుడు తండ్రి చెప్పు, నువ్వేది చెప్తే అది చేస్తానని తండ్రి మాటకు విధేయత చూపిస్తాడు. యిర్మీయా గ్రంథం అంతా కూడా దేవుడు రాయించాడు. విలాపవాక్యములు కూడా యిర్మీయాతో కూడా రా యిర్మీయాతో రాయించాడు. అలాగే తల్లి గర్భంలో రూపింపబడక మునిపే మనల్ని ఏర్పరచుకుంటాడు కాబట్టి దేవుడు మనల్ని ఆకర్షించుకుంటాడు. మనం గొప్పవారమని కాదు. కాబట్టి మనము దేవుడు ఏర్పరచుకున్నాడంటే మనము రక్షింపబడి చాలే అని ఊరుకోకుండా మన లాగా ఎవరు కూడా మనలాగే దేవుని రాజ్యంలో ఉండాలని, మనమందరం కూడా దేవుని కొరకు దేవుని సువార్త ప్రకటించి అనేక ఆత్మలు రక్షించడానికే ఈ సువార్త ప్రకటింపబడుతుందని ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకోవాలి. పర ఈ యొక్క ప్రకటన గ్రంథం అంతా మనం చదివితే చాలా భయము వణుకు పుడుతుంది. అయ్యో పరలోక రాజ్యం ఇలా ఉంటుందా, నరకం ఇలా ఉంటుందా అని భయం పుడుతుంది. చాలామంది ప్రకటన గ్రంథం చదవడానికి భయపడిపోతారు. మా అమ్మ అయితే, అమ్మో ప్రకటన గ్రంథం చదివితే నాకు చాలా భయం వేస్తుందమ్మా, మనము ఇలాంటి శ్రమలు వచ్చేంత వరకు మనం ఉండకూడదు అనేది, అలాగే భయంతోనే భయ భక్తితోనే జీవించింది. దేవుని రాజ్యంలోనికి తను వెళ్ళిపోయింది. అవన్నీ చూడకుండానే దేవుడు తనను తీసుకెళ్ళిపోయాడు. కాబట్టి ప్రకటన గ్రంథం అంతా మనం చదివితే కనుక పరలోకము నరకము ఎలా ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభు వారే తండ్రి, తండ్రియే పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడని మనం మనం గ్రహించుకుంటాం. పరిశుద్ధ గ్రంథం అంతా అదే బోధిస్తుంది. ప్రకటన గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడి పార్శ్వమందు ఉండి మన కొరకు విజ్ఞాపన చేసి తండ్రి తండ్రి సింహాసనం మీద ఉన్నప్పుడు ఆయనకి సర్వ అధికారములు ఇచ్చి తీర్పులో మనం నిలబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారే మనకి తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనము దేవుని తీర్పులో ఉండకుండా దేవుని కొరకు మనము ఈ భూలోకంలో ఉన్నప్పుడు జీవిస్తేనే, మనలో ప్రాణం ఉన్నప్పుడే మనం జీవిస్తే దేవుని రాజ్యంలో ఉంటామని ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకోవాలి. కానీ విమర్శించేవారుగా ఉండొద్దు. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఏముంది, ఎందుకు వీళ్ళింత ప్రాణత్యాగం కూడా చేస్తున్నారు, దేవుని కొరకు హతసాక్షులైపోయినా దేవుని విడిచిపెట్టట్లేదు, దేవుడు దేవుడు అంటున్నారు, ఏంటి ఇందులో ఏముంది అని గ్రహించుకుని పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే కనుక నిజమైన దేవుడు, మనల్ని సృష్టించిన దేవుడు, సర్వ సృష్టికి అధికారిగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుని మనం గ్రహించుకుంటాం. ఇంకా కింద వచనం చూద్దాం. పద్నాలుగో వచనం, ఆ నాలుగు జీవులు ఆమేనని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారం చేశారంట. అక్కడ ఇరవై నాలుగు సింహాసనాల మీద పెద్దలుండి ఆ వాళ్ళు నమస్కారం చేశారంట. ఆ పెద్దలు అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వంశీకులు కూర్చున్నారు ఇరవై నాలుగు సింహాసనాల మీదని చూస్తాం మనం. అక్కడ పన్నెండు మంది శిష్యులు కూడా దేవుని సింహాసనం మందు యేసుక్రీస్తు సింహాసనం యొద్ద వాళ్ళు ఆసీనులై దేవునితో పాటు ఉన్నారు. ఈ ఇరవై నాలుగు పెద్దలు ఎవరనగా యాకోబు వంశీకులు, శిష్యులు అని చూస్తాము. ఇంకా మనం క్షుణ్ణంగా తెలుసుకుంటే కనుక వాళ్ళు ఎవరనేది తెలుస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వాక్యంలో మనం ఇంకా బాగా దేవుని గురించి తెలుసుకుని దేవుని వాక్యంలో ముందుకెళ్దాం. దేవుని పరిశుద్ధ వాక్యం మనందరి వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వ సృష్టికర్తమైన మా తండ్రి, మా రక్షక, నీకు స్తోత్రాలు. నీ వాక్యానుసారంగా నీ చిత్తానుసారంగా జీవించి నీ రాకడికే మమ్మల్ని సిద్ధపరచుకుని నీ పరలోక రాజ్య వారసులుగా మమ్మల్ని చేసుకున్నట్టుగానే ప్రతి ఒక్కరిని ప్రభు నీ రాజ్య వారసులుగా చేసుకుని నీ పరలోక మర్మాలన్నీ బయలుపరిచి నువ్వు సర్వసృష్టికర్తవని, సర్వాంతర్యామివని, త్వరలో రానయ్యన్న ప్రభుడవని ప్రభు నీ కొరకు నిరీక్షణ కలిగిన బిడ్డలందరూ కూడా నాయన తండ్రి రక్షింపబడిన అందరూ కూడా నన్ను నిరీక్షణ కలిగి జీవిస్తున్నారు తండ్రి. ఇంకా రక్షణ లేని బిడ్డలు ప్రభా తండ్రి నీ యందు ప్రభా తండ్రి భయము భక్తి కలిగి ఉండకుండా ప్రభా తండ్రి వాళ్ళు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు ప్రభా. అయ్యా బిడ్డల్ని క్షమించండి ప్రభా తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించని ప్రభా. సిలువలోనే మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. సిలువలో వేదన పడుతూ కూడా వారిని క్షమించావు తండ్రి. నీదెంత ప్రేమగుణం తండ్రి. అటువంటి ప్రేమ చూపించేవారుగా ప్రభా తండ్రి మమ్మల్ని ప్రార్థించి వారి కొరకు ప్రార్థన చేసేవారుగా మమ్మల్ని ఉంచండి ప్రభా. నీకు స్తోత్రాలు. కోపము, ద్వేషములు, కక్షలు కలిగి జీవించకుండా అందరి ఎడల నీ ప్రేమ కలిగి నీ ప్రేమను చూపించేవారుగా మమ్మల్ని ఆయన దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని నీ రాకడకు సిద్ధపరిచి నీ పరలోక రాజ్యంలో మేమందరూ ఉండే ధన్యత, దీవెన, ఆశీర్వాదాలు మా పెంచి ప్రభా ఈ ఒక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరి హృదయాలను ఆకర్షించుకుని తట్టు త్రిప్పుకుని రక్షణ మార్గంలో నడిపించి నీ పరలోక రాజ్య వారసులుగా చేర్చుకోమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ మా ప్రార్థన విన్నపాలన్నీ మీ పరమందు చేర్చుకుని ప్రతిఫలం దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును మా ప్రియరక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, hallelujah. Praise the Lord. మరొక వాక్యాంశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుని కృప మనందరికీ తోడైండును గాక. Jesus Christ Glory Ministry channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని నూతనంగా రక్షింపబడినటువంటి వారు, అసలు దేవుడి వాక్యం అర్థం కానటువంటి వారందరూ కూడా దేవుని మార్గంలో నడవాలని, దేవుని వాక్యాన్ని విని విశ్వాసంలో బలపడాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. దేవుని వాక్యం పరిపూర్ణంగా అర్థమైన వారు కూడా వింటారు. ఎందుకంటే వాక్యం వినడం ద్వారా విశ్వాసం ప్రతిరోజు కూడా మనల్ని మనం సరిచేసుకోవాలి. మనలో ఏ ఒక్క సాతానుడు అనేక విధాలుగా మనల్ని లోకంలోనికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఎవరి వాక్యం ద్వారా మనం బలపడుతూ ఉంటామో, ఏ వాక్యం మనతో మాట్లాడుతుంటుందో మనకు తెలియదు. కాబట్టి ప్రతిదినం కూడా వాక్యం వినాలి, చదవాలి, ధ్యానించాలి, మనల్ని మనం సరిచేసుకోవాలి. కాబట్టి వినడం ద్వారా విశ్వాసం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. విని విశ్వాసంలో బలపడి ఇతరుల్ని మనం అనేక మందిని దేవుని మార్గంలో నడిపించి దేవుని రాజ్య వారసులుగా చేయాలని, దేవుని సువార్త ప్రకటించి అనేక ఆత్మలు రక్షించాలని దేవుడిచ్చిన పనిని మనం నమ్మకంగా చేస్తున్నాం. కాబట్టి దేవుడిచ్చిన పనిని మీరు కూడా నమ్మకంగా చేసి విని విని విడిచిపెట్టేవారుగా ఉండకుండా విన్న వాక్యం మీ స్నేహితులకు, బంధువులకు, స్నే షేర్ చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుకొని బలా నమ్మకమైన దాసుడా దాసురాలా అని మనం పరలోకంలోనికి వెళ్ళినప్పుడు మనం అందరం కూడా కలిసి దేవుని స్తుతించేవారుగా ఉంటాం. కాబట్టి మనమందరం కూడా ఏక శరీరంగా క్రీస్తు మన రక్షింపబడిన ప్రతి బిడకి, ప్రతి సంఘానికి క్రీస్తు శిరస్సు. మనమందరం కూడా ఏక శరీరం, శరీరంలో ఒక్కొక్క అవయవాలుగా ఉన్నాం. కాబట్టి దేవుని ప్రేమను కలిగి మాత్రమే జీవించాలి. కానీ మనలో ఎలాంటి అసూయలు, కక్షలు, ద్వేషాలు కలిగి జీవించకుండా మనకిచ్చిన తలాంతుల్ని ఏదైనా సరే దేవుని కొరకు వాడబడులాగన సహాయం చేయి ప్రభు అని మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుని కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్. Praise the Lord.